హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇంతకు ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాను అనుకుంటున్నారండి? కారు షోరూమ్కి వెళ్ళామండి. కారు షోరూమ్కి ఎందుకు వెళ్ళామంటే కొత్త కారు కొనుక్కుందామని వెళ్ళామండి. మా బాబు కొత్త కారు తీసుకుంటున్నాడు, అందుకనే షోరూమ్ దగ్గరికి వెళ్ళాము. కొత్త కారు కోసం మా బాబు వాళ్ళ మా వారు కారు చూస్తున్నారు. నేను చూసి వచ్చి కూర్చున్నానండి. కారు అదే కారు కోసమని షోరూమ్కి వచ్చామండి. మా కారు పేరు బెలోనా అన్నమాట కారు పేరు. కొత్త కారు తీసుకుందామని వచ్చామండి షోరూమ్కి. అదిగో మా వారు వాళ్ళతో పోయి మాట్లాడి వచ్చారండి. వస్తున్నారు ఫైల్ పట్టుకొని. కారు తీసుకున్నప్పుడు ఏదో బుక్లెట్ ఇచ్చారండి. అయితే మేము ఒక వారం రోజుల ముందే
కారు షోరూంలో ఉన్నామన్నమాట. కారు తీసుకోవడానికి వచ్చాము. అదంతా కనిపించే అన్ని కార్లు అనమాట. 3 రోజులు ముందే వచ్చి మేము 10 రోజులు అవుతుందండి బుకింగ్ చేసుకొని. ఇవాళ కారు వస్తుందన్నారు, వచ్చింది. తీసుకుపోవటానికి మేము వచ్చామండి, నేను మా వారు. అయితే కారుకు డెకరేషన్ చేస్తున్నారు కారు షోరూమ్ వాళ్ళే. ఇంకా ఫోటోలు అవి దిగామండి కారు తీసుకునేటప్పుడు. అవన్నీ మీరు చూసేస్తున్నారు. మా వారు డ్రైవింగ్ చేయటానికి ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాడు మా అబ్బాయి ఎక్కి. ఇదిగో ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఫోటో అనమాట. దాన్ని ఓపెన్ చేయాలి. కారు మీద క్లాత్ కప్పారు కదా, ఓపెన్ చేస్తున్నాము. నేను, మా వారు, మా అబ్బాయి, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళు ముందుకు జరగమంటున్నాను, వీడియోలో పట్టలేదని ముందుకు జరగమన్నాను. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా కార్ షోరూమ్ వాళ్ళు చిన్నగా తీయమన్నారండి కారు కప్పిన క్లాత్. కారు అయితే బాగుంది. మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మాకైతే నచ్చింది. మేము 15 రోజులు అవుతుందండి కారు బుకింగ్ చేసుకొని. ఇవాళ వచ్చిందనమాట కారు. తీసుకెళ్ళటానికని వచ్చాము మేము. ఇది ఖమ్మం షోరూంలో తీసుకున్నామండి మేము. తీసుకొని ఫోటోలు వాళ్ళే కారు షోరూమ్ వాళ్ళే ఫోటోలు దింపుతున్నారనమాట.
వాళ్ళ దగ్గర పెద్ద కీ ఒకటి ఉందండి. ఆ కీ తీసుకురావడానికి ఆయన ఉరుకుతున్నాడు అనమాట. ఆ కీతో ఫోటోలు దిగండి అని చెప్పని. అది కారు కీ కాదు, వాళ్ళు స్పెషల్గా తయారు చేసిందన్నమాట. అది పెద్ద కీ తెస్తున్నారు చూడండి. ప్రతి వాళ్ళు కారు డెలివరీ అప్పుడు అలానే తాళాలు కీ ఇస్తుంటారు, ఫోటోలు దిగుతుంటారు కదండి, అలా అనమాట. అది కూడా ఇటు పక్కకి రమ్మన్నా అండి. ఫస్ట్ మీరు తీసుకొని మీ చేతుల మీదుగా కార్ కీ అని చెప్పని అన్నారు వాళ్ళు, కార్ షోరూమ్ వాళ్ళు. ఫస్ట్ మేము తీసుకున్నాము. తర్వాత వాళ్ళని కూడా పట్టుకోమన్నారు. ఆ అబ్బాయి ఏమో పక్కన నుంచున్నాడు, నేను కనపడినేమోనని పక్కన నుంచున్నాడు అనమాట. తర్వాత అందరితో కీ ఇచ్చి ఫోటోలు దిగారండి అందరూ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. కారు ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా తర్వాత మాకు ఇచ్చారనమాట కారుకి. ఇంకా అది పట్టుకొని ఫోటోలు దిగాము, వీడియోలు తీశారండి. అదే అనమాట వీడియోలో పెడుతున్నాం అనమాట. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరు పట్టుకొని దిగారండి కారుకి పట్టుకొని. ఇంక అంతా అయిపోయిందండి. ఇంకాక ఇప్పుడు మా అబ్బాయి తీసుకుంటున్నాడు కారుకి అనమాట. ఫోటోల కోసమని దిగాము. తర్వాత ఇంకొక ఫ్రెండ్ అనమాట. మంచి ఫ్రెండ్స్ అండి వాళ్ళు, మా అబ్బాయికి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అనమాట. ఇంకా వాళ్ళు దిగారు. దిగినాక మా అబ్బాయి బండి స్టార్ట్ చేశాడనమాట. ఎక్కి స్టార్ట్ చేసి ఇంక ఇంటికి తీసుకొచ్చామండి కారుని. ఇవన్నీ ఫోటోలు అనమాట, మేము దిగిన ఫోటోలు. ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ బాక్స్లో పెట్టండి. ముందు మా కారు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మళ్ళీ అదిగో మా బాబు కీ పట్టుకొని దిగాడు. ఫోటోలు ఉంటే అవి పెట్టాను అనమాట. మేము దిగిన ఫోటోలు అన్నీ గుర్తుగా ఉంటాయని అలా తీసుకున్నామండి. ఉంటానండి, బాయ్. ఇంకొక వీడియోలో కలుద్దాం, బాయ్.